ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళకి గీళ్ళక మీరు నీళ్ళు ఇచ్చేది. ఫస్ట్ బాగుపరుస్తే తల్లిదండ్రులు లేని వాళ్ళని మొదట బాగుపరచాలి. తర్వాత కాలు చేతులు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, చెవులు వినబడనోళ్ళు, ఇట్లాంటి సెక్టర్ను ఫస్ట్ వాళ్ళని అభివృద్ధి చేసి మిగతావు నువ్వు రైతు బంధులా, ఇంకో బంధులా, దళిత బంధులా, ప్రాజెక్టులు కడతావా, ఇంకోటి కడతావా, అవి తర్వాత. అరే వీళ్ళు ఎంత చెప్పుకోవడానికి మనకు ఎంత బాధలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా మీరు అడిగిర్రు, కానీ ఒక ప్రభుత్వందే తప్పు లేదు, బీఆర్ఎస్ కాంగ్రెస్దే కాదు, మనది కూడా తప్పు ఉంది. 40-50 వేల మందికి ఉద్యోగాలు వస్తే సరే గత ప్రభుత్వంలో కొన్ని నోటిఫికేషన్ రావచ్చు, కానీ వాళ్ళు నోటిఫికేషన్ అయినా జాబ్ ఇయ్యంగా ఎవడొద్దన్నాడు, వాళ్ళు జాబ్ ఇయ్యలే. సరే వీళ్ళు జాబ్ ఇచ్చిర్రు, జాబులు ఇచ్చినాక కూడా ఇందులో కొన్ని కొర్రెలు ఉన్నాయి. ఒక 70% న్యాయం జరిగిన 30% ఈబీసీ రిజర్వేషన్ అని, లేకపోతే ఇంకొక గ్రూప్ 1 విషయంలో కొత్త జీవో తీసుకురావడం.